ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. కార్తీక మాసం చాలా పవిత్రమైంది. అలాగే స్నానాలకు, అనేక రకాలైనటువంటి వ్రతాలకు కూడా చాలా శుభప్రదమైనటువంటి మాసం. స్కాంద పురాణంలో కార్తీక మాసం గురించి ఈ విధంగా చెప్పబడింది. న కార్తీక సమో మాసో న కృతేన సమం యుగం న వేద సదృశం శాస్త్రం న తీర్థం గంగయా సమం. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం కానీ, అలాగే సత్యయుగంతో సమానమైన యుగం కానీ, వేదాలతో సమానమైనటువంటి శాస్త్రం కానీ, గంగానదికి సమానమైనటువంటి నది కానీ లేదు అనేటువంటి అర్థం వస్తుంది. కార్తీక మాసంలో అత్యంత ప్రాధాన్యమైనటువంటివి చాలా ఉన్నా ముఖ్యంగా చెప్పబడేటువంటివి రెండే, కార్తీక స్నానం, అలాగే కార్తీక దీపం. కాబట్టి మనం ఈ వీడియోలో మొట్టమొదటిగా కార్తీక స్నానం గురించి, ఆ స్నానం ఎలా చేయాలి, శాస్త్రబద్ధంగా ఎలా చేసినట్లయితే మనకి నిజంగానే రాజయోగం ఎలా పడుతుంది అనేటువంటి దాని గురించి తెలుసుకుందాం. మనం స్నానం చేసేటప్పుడు అత్యంత ప్రాధాన్యంగా నదీ స్నానానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. లేదా చెరువులో కూడా చేయొచ్చు, లేదా బావి దగ్గర నీళ్లు తోడుకొని కూడా చేస్తే ఒక విధంగా మంచిది. ఇవన్నీ ఏమీ చేయలేని వారు ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ఎక్కడ స్నానం చేస్తున్నా సరే మనం కార్తీక దామోదర ప్రీత్యర్థం అనేటువంటిది అనుకోవాలి. ఎందుకంటే కార్తీక మాసం ఇటు శివుడికి అటు కేశవుడికి కూడా ఇద్దరికీ సమానమైనటువంటి మాసం కాబట్టి ఇక్కడ మనం విష్ణువును కూడా కార్తీక దామోదర రూపంలో మనం తలుచుకోవాల్సి ఉంటుంది. అలాగే స్నానం చేసేటప్పుడు చిటికెడు పసుపు, కుంకుమ స్నానం చేసే నీళ్ళలో కలుపుకుంటే చాలా మంచిది. ఆ విధంగా నీళ్ళతో స్నానం చేస్తూ గోవింద అంటూ కానీ, పుండరీకాక్ష అంటూ కానీ, ఓం నమఃశివాయ అని కానీ 3 సార్లు అనుకోవాలి. అప్పుడే అది సంపూర్ణంగా కార్తీక స్నానం చేసినట్లుగా ఫలితం మనకు వస్తుంది. కార్తీక స్నానం చేసేటప్పుడు సూర్యోదయానికి ముందరే పవిత్ర నదుల్లో లేదా ఇంట్లో మనం చేయాల్సి ఉంటుంది. స్నానం చేసేటప్పుడు పరమేశ్వరుని కానీ విష్ణువుని కూడా నమస్కరించుకోవాల్సి ఉంటుంది. అయితే స్నానం చేసేటప్పుడు మనం కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఆ నియమాల గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సమయం మనం సూర్యోదయానికి ముందు బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయటం అత్యంత శుభప్రదమని పండితులు చెప్తారు. అలాగే నది, చెరువు లేదా సముద్రంలో స్నానం చేయటం కూడా అత్యంత శుభప్రదమైనటువంటిదని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇక ఇంట్లో స్నానం చేసేవారు కూడా స్నానం చెప్పేటప్పుడు సంకల్పం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సంకల్పం ఎలా చేయాలో ముందుగా చెప్పడం జరుగుతుంది.
అలాగే స్నానం చేసేటప్పుడు 3 సార్లు నీటిలో మునిగి లేవాలి. ఏదైనా సరే చెరువులో కానీ మనం నదిలో కానీ సముద్రంలో కానీ స్నానం చేసేటప్పుడు 3 సార్లు మునకలు వేసి లేవాల్సి ఉంటుంది. అలాగే స్నానం చేసే ముందే మనం ముఖం, కాళ్ళు, చేతులు అవన్నీ శుభ్రంగా కడుక్కోవాల్సి ఉంటుంది. అలాగే స్నానం చేసేటప్పుడు నదుల్లో కూడా ఎప్పుడు కూడా ఎక్కువగా సబ్బుతో రుద్దుకోకుండా, అలాగే షాంపూలు లాంటివి ఉపయోగించకుండా తప్పనిసరిగా స్నానం చేయాలి. అలాగే స్నానం చేసిన తరువాత పరమశివుణ్ణి పూజించి దీపం వెలిగించి కార్తీక పురాణాన్ని చదవటం కానీ లేదా శివాలయాన్ని దర్శించడం కానీ చేసినట్లయితే శుభంగా ఉంటుంది. ఇప్పుడు మనం కార్తీక స్నానం చేసేటప్పుడు ఏ విధమైనటువంటి సంకల్పంతో చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీరు ఈ వీడియో వింటూ కూడాను చక్కగా మీరు సంకల్పంతో సహా మీరు స్నానం చేసినట్లయితే సంపూర్ణమైనటువంటి ఫలితం రావడానికి తప్పనిసరిగా అవకాశం ఉంటుంది. కార్తీక స్నానం చేసే ముందు ముందు స్నాన సంకల్పం చేసుకోండి, ఆచమనం చేయండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ విధంగా ఆచమనం మనం పూర్తి చేసుకున్న తర్వాత మనం ప్రార్థన కూడా చేయాల్సి ఉంటుంది. నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే. మనం సంకల్పం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ సంకల్పాన్ని ఇలా చెప్పుకుందాం. దేశకాలౌ సంకీర్త్య గంగా వాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతవారాసే పౌండరీకాశ్వమేధాది సమస్త క్రతు ఫలావాప్త్యర్థం ఇహ జన్మని జన్మాంతరే చ బాల్య కౌమార యవ్వన వార్ధకేషు జాగ్రత్ స్వప్న సుషుప్తవస్థాసు జ్ఞానతో అజ్ఞానతశ్చ కామతో కామతః స్వతః ప్రేరణయా సంభావితానాం సర్వేషాం పాపానాం అపనోదనార్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ శివకేశవానుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీక మాసే. ఆ రోజు ఏ వాసరమైతే ఆ రోజు చెప్పుకోవాలి. కార్తీక మాసం రేపటి నుంచి కాబట్టి ఈ కార్తీక మాసం మనకి కార్తీక మాసే సౌమ్యవాసరే శుక్లపక్షే పాడ్యమ్యో అని చెప్పుకున్న తర్వాత గోత్రనామాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఏదో మీ తాలూకా గోత్రము తాలూకా మీ పేర్లు అవి మీరు చెప్పుకొని కార్తీక పవిత్ర ప్రాతస్నానం కరిష్యే అని స్నానం చేయాల్సి ఉంటుంది. ఆ స్నానం చేసేటప్పుడు కూడా మీరు స్నానం ఒకసారి 3 సార్లు మునిగిన తర్వాత లేదా ఇంట్లో 3 సార్లు స్నానం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా అంటూ మీరు ఈ మంత్రంతో నదిలో స్నానం చేసినట్లయితే ప్రవాహానికి ఎదురుగాను, అలాగే వాలుగాను, తీరానికి పరాంగుముఖంగాను స్నానం ఆచరించి కుడి చేతి బొటనవేలిని నీటిలో ముంచి 3 దోశల నీళ్లు తీరానికి చల్లాల్సి ఉంటుంది. అలాగే తీరం చేరి, అంటే మీరు నదిలో చేస్తున్నప్పుడు చెప్తున్నాను, కట్టుబట్టల కొనలను నీరు కారేలాగా పిండుకోవాలి. దీన్నే యక్షతర్పణం అంటారు. ఆ తర్వాత పొడి వస్త్రాలను ధరించి, అలాగే విభూతి ధరించి ఎవరెవరి ఆచార ప్రకారం వారు సంధ్యావందన గాయత్రాదులు చేసుకొని నదీ తీరంలో కానీ ఆలయానికి కానీ వెళ్ళి శివుణ్ణి కానీ విష్ణువుని కానీ అర్చించి తప్పనిసరిగా ఆవు నేతితో దీపారాధన చెయ్యాల్సి ఉంటుంది. అలాగే జెర్సీ ఆవుల నుంచి వాటి నుంచి తీసినటువంటి బజార్లో అమ్మే ఆవు నేతితో కాకుండా స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎక్కడైనా దొరుకుతుందేమో చూసి గోశాలలో దొరకచ్చు. అలాగే మీరు ప్రయత్నం చేస్తే మీకు దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవు నేతితో దీపారాధన చేసి నమస్కారం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం స్నానం సంకల్పంతో సహా మనం చెప్పుకున్నట్లయితే తప్పనిసరిగా మనకి అనేక రకాలైనటువంటి మంచి జరుగుతుంది. ముందు మనకి వంశవృద్ధి కలుగుతుంది. అలాగే మనం తలపెట్టినటువంటి ప్రతి పని కూడా నెరవేరుతుంది. కార్తీక మాసం ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా శివకేశవులకి ఇద్దరికీ కూడా ప్రీతికరమైనది కాబట్టి అటు శివునికి ఇటు విష్ణువు తాలూకా అనుగ్రహం కూడా మన మీద ఉండి అన్ని రకాలైనటువంటి శుభాలు జరిగి ఏ రకమైనటువంటి అనారోగ్యాలు కానీ అశుభాలు కానీ మన ఇంట్లో ఉండకుండా చక్కగా వంశవృద్ధి కూడా కలుగుతుంది. స్వస్తి.